Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయమున దేవుడు ఇస్తున్న వాగ్దానం, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకునుద్దేశించు వారందరూ హింస పొందుదురు అని రాయబడింది. 2వ తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో యేసుక్రీస్తునందు సద్భక్తితో బ్రతుకునుద్దేశించిన వాళ్ళు. యోబు ఎంతో భక్తిపరుడుగా బ్రతికాడు. కానీ యోబు యొక్క స్నేహితులు అన్నారు, నీ యథార్థమైన భక్తి నీ నిరీక్షణకు ఆధారము కదా అని అన్నారు. యథార్థమైన భక్తి నీకు నిరీక్షణకు ఆధారం కాలేదా యోబు అని అన్నారు. అవును, నీ భక్తి నిన్ను చాలాసార్లు ప్రశ్నించేటట్టు చేస్తుంది. నీ భక్తి నిన్ను చాలాసార్లు ఇతరుల ఎదుట చాలా తక్కువవానిగా చేసినట్టు నువ్వు కనబడచ్చు. అవును, జమ్ము కూడా పైనుండి వచ్చే ఎలవలు చూసి అలాగ వంగిపోయినట్టు కనబడుతుంది, అది పూర్తిగా ఒరిగిపోయినట్టు కనబడుతుంది. కానీ ఎల్లవ వెళ్ళిపోయిన తర్వాత, ఆ నీటి ప్రవాహం అన్ని ఎల్లవ వెళ్ళిపోయిన తర్వాత అది లేచి నిలబడుతుంది. నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా శ్రమలు అటువంటివే, అపార్థాలు అటువంటివే, నిందలు అటువంటివే. ఈరోజు నా దేవుడు నీతో చెప్తున్నాడు, నా దేవుడు నీతో స్పష్టంగా చెప్తున్నాడు, నువ్వు యేసుక్రీస్తు ప్రభు కొరకు సద్భక్తితో బ్రతకాలనుకున్నావు. నీకు హింసను లేదా ఉపద్రవమును, బాధను, కష్టాలు ఇవన్నీ వస్తున్నాయని ఎన్నడూ కృంగిపోకు. యోబు విశ్వాసమున కర్తగా యేసుక్రీస్తు ప్రభుని తన హృదయంలో ఉంచుకున్నాడు. కనుకనే నేను సజీవుడుగా నేను ఆయన చూస్తాను అని అన్నాడు. ఈరోజు మరలా నువ్వు నిలబడతావు, మరలా నీకు మంచి రోజులు వస్తాయి, మరలా నీ జీవితంలో దీవెనకరంగా ఉంటావు, మరలా నీవు యేసుక్రీస్తు ప్రభు కొరకు నమ్మకమైన వ్యక్తిగా నువ్వు జీవిస్తావు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.